Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి అంశాన్ని కూలంకషంగా ప్రతిరోజు వీడియోల ద్వారా, అటు వాట్సాప్ గ్రూపుల ద్వారా వివరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాట్సాప్ గ్రూపులలో జాయిన్ అవ్వండి, ఇటు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వచ్చే వీడియోస్ మీకు వెంట వెంటనే తెలియచేయబడతాయి. మరి పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వారు కూడా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. దానిలో కూడా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా యొక్క నెంబర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేసినట్లయితే పూర్తి వివరాలు నేను మీకు తెలియపరుస్తాను. మరి ఈరోజు మరొక అప్డేట్ ఏంటంటే, దాదాపు టీఎస్ ఎంసెట్ ఫేజ్ 1కి సంబంధించి రేపటితో కంప్లీట్గా ముగుస్తుంది. మరి తర్వాత ఫేజ్ 2 స్టార్ట్ అవుతుంది. మరి ఆటోమేటిక్గా జోసాకు సంబంధించి కూడా కౌన్సిలింగ్ ఈ నెల 26తో ముగిసిపోతుంది. మరి సీసాప్ కూడా ప్రారంభమవుతుంది. మరి ఈ దశలో చాలామంది ఎవరైతే ఇటు ఎంసెట్లో కొంత మంచి ర్యాంకు రాని వాళ్ళు, ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఇటు జోసాలో మెరుగైన సీటు పొందే అవకాశం లేని వారు, పొందని వారు, చాలా కాలంగా ఎదురు చూస్తున్న సీట్ల కోసం అవే బి కేటగిరీ సీట్లు. B category admissions JEE mains ద్వారా మీకు పర్సంటేజ్ ద్వారా, JEE మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా మీకు ఈ బి కేటగిరీ సీట్స్ ఫిలప్ కాబడతాయి. కేవలం 6 కాలేజీలు ఇంతకుముందు కూడా వీడియో చేయడం జరిగింది, చాలామంది అడుగుతున్నారు. ఈరోజు కొంత అప్డేట్ మనం తెలుసుకుని వీడియో చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా వరకు కొన్ని కాలేజెస్ బి కేటగిరీ నోటిఫికేషన్ వేసినప్పటికీ ప్రధానంగా ఒక 6 కాలేజెస్ మాత్రం దీన్ని బి కేటగిరీ వారు JEE మెయిన్ స్కోర్ ద్వారా పర్ఫెక్ట్గా ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ప్రధానంగా మొదటిది ఎక్కువ పర్సంటేజ్ సీట్లు ఇచ్చేది వాసవి ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత సిబిఐటి, తర్వాత విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి, నెక్స్ట్ ఎంజిఐటి. ఇవి కో ఎడ్యుకేషన్ కాలేజెస్. ఉమెన్స్ కాలేజీలోకి వస్తే నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్ మరియు భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజ్. ఈ రెండు ఉమెన్స్ కాలేజీలు కూడా కొంత percentage of seats B category ద్వారా, అంటే JEE మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా ఇస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు అటు జోసాలో సీట్ రాక బార్డర్లో ఉన్న వాళ్ళకు, ఇటు ఎంసెట్లో ఎక్కువ ర్యాంక్ వచ్చి, అంటే ఎంసెట్లో మెరుగైన ర్యాంకు రాక జోసా మనకు JEE మెయిన్స్లో మంచి పర్సంటేజ్ ఉన్న వరకు ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే మనం బి కేటగిరీ అనగానే జనరల్గా మేనేజ్మెంట్ కోటా అనుకుంటాం. దాదాపు మిగతా కాలేజెస్ అన్నీ కూడా ఈ 30% సీట్లను వాళ్ళు డైరెక్ట్గా మేనేజ్మెంట్ కోటాలో ఇవ్వడం జరుగుతూ ఉంది. వారు ఎలాంటి మెయిన్స్ పర్సంటేజ్ను పాటించడం లేదు. కానీ మెరుగైన ఈ టాప్ 6 కాలేజెస్ వాటిని అనుసరిస్తూ బి కేటగిరీ ద్వారా బి కేటగిరీ సీట్లను JEE మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ ద్వారా ఇస్తున్నాయి కాబట్టి ఆ అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మనం ఈరోజు కూడా కొంత సమాచారం సేకరించడం జరిగింది. మనకున్న సమాచారం మేరకు ఈ నెల చివరిలోగా, అంటే దాదాపు ఈ 31లోగా ఈ వీక్లోనే వచ్చే అవకాశం ఉంది, లేదా 31లోగా తప్పనిసరిగా ఈ బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైతే కాలేజెస్ ఉన్నాయో కాలేజీల వారీగా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు కూడా ఒక 2 కాలేజీల నుంచి ఇన్ఫర్మేషన్ కూడా ఈరోజు కొంత సేకరిస్తే వాళ్ళు ఇచ్చిన మన సమాచారం మేరకు 31 లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అర్హత ఆసక్తి గల అభ్యర్థులు మీకు సేమ్ ఫీజు ఉంటుంది, కన్వీనర్ కోటా ఫీజే ఉంటుంది కాబట్టి కన్వీనర్ కోటాలో చెల్లించే ఫీజే మీరు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఇదొక మంచి అవకాశం అని బి కేటగిరీ ఆశిస్తున్న అభ్యర్థులకు తెలియజేయడం జరుగుతుంది. బి కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ కాలేజీ వారీగా వచ్చినప్పుడు వెంట వెంటనే మీ గ్రూప్స్లో అప్డేట్ చేయబడతాయి. మరి దాని యొక్క లాస్ట్ డేట్ ఏంటి, డాక్యుమెంట్స్ ఏం పెట్టాలి, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలనే విషయం కూడా మీకు క్లియర్గా తెలియజేయబడుతుంది. బి కేటగిరీ అప్లై చేసిన తర్వాత మరి దాని యొక్క అడ్మిషన్స్ డేట్ కూడా వెంట వెంటనే మీకు అప్డేట్ చేయబడతాయి. కాబట్టి ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు బి కేటగిరీ కోసం చూస్తున్నవారు స్పెషల్గా బి కేటగిరీ ప్లస్ CSAB group ఉంది, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. మరి కొంతవరకు చాలా వరకు సంఘర్షణ, మరి బి కేటగిరీ కోసం ఎదురు చూస్తూ ఆల్రెడీ ఎంసెట్ కాలేజీలో సీట్ అలాట్ అయ్యింది, మరి దాంట్లో జాయిన్ అవ్వాలా వద్దా అంటే ఎట్టి పరిస్థితుల్లో మీకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవద్దు. ముందుగా మీరు ఎంసెట్లో మీకు ఏ సీట్ అలాట్ అయినా బి కేటగిరీ తప్పకుండా వస్తుందని చెప్పేసి దీనిలో జాయిన్ కాకుండా ఉండొద్దు. తప్పనిసరిగా మీకు ఎంసెట్లో ఏ కాలేజ్ వచ్చినా దానిలో ఫిజికల్ రిపోర్ట్ చేసి ఫీజు పే చేయండి. ఒకవేళ మీకు బి కేటగిరీలో సీట్ వస్తే ఈ ఏ కేటగిరీ నుంచి బి కేటగిరీ ఫీజు అయితే ట్రాన్స్ఫర్ అవ్వదు, కానీ మీరు ఏ కేటగిరీలో అంటే కన్వీనర్ కోటాలో మీ యొక్క సీట్ను క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మీకు ఫీజు కూడా రీఫండ్ కాబడుతుంది. కాబట్టి ముందుగా వచ్చిన సీట్లో ఎంసెట్ కాలేజీలో ఫేజ్ 1లో వచ్చిన సీట్లో జాయిన్ అవ్వండి. తర్వాత మీకు బి కేటగిరీ మీకు మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా బి కేటగిరీ వస్తే అప్పుడు అక్కడ జాయిన్ అయిన తర్వాత ఈ సీట్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మరోసారి మీ ముందుకు KR YouTube channel వస్తుంది. Thank you, thank you one and all.